సో ఇక్కడ ఒక చిన్న సెన్సిటివ్ మ్యాటర్ అడుగుతాను 100% యాక్చువల్ శ్రీవాణి గారు కొంచెం బొద్దుగా ఉంటారు అది ఉన్నమాటే లావుగా ఉంటారు లావుగా ఉంటారు రైట్ అంటే ఆవిడ మాకు ఇక్కడ మన స్టూడియోలో కూడా మంచి నెంబర్ వన్ ప్రోగ్రామ్ చేస్తున్నారు అవును హిట్ టీవీలో మంచి హిట్ అయిన ప్రోగ్రామ్ హిట్ టీవీలో చాలా హిట్ అయిన ప్రోగ్రామ్ నంబర్ 1 ప్రోగ్రామ్ అది అవును అవును సో శ్రీవాణి గారు గురించి చెప్పాలంటే ఇప్పుడు జనరల్ గా ఆవిడ వెయిట్ గురించి మాట్లాడదాము రీసెంట్గా అంటే ఎప్పటి నుంచో ఆవిడ కొంచెం ఓవర్ వెయిట్లో ఉన్నారు ఉండే ఎన్నో ప్రయత్నాలు చేస్తారు తగ్గడానికి కాకపోతే ఎప్పుడు సీరియస్గా తీసుకోలేదు అన్నారు నిజమేనా నిజంగానే తీసుకునేది మళ్ళీ ఒక రెండు రోజులకి టెంప్ట్ అయిపోయింది మేము తింటుంటే టెంప్ట్ అయిపోయింది అనమాట ఆ తినేద్దాం ఏముంది లేదు చేద్దాం అని నేను అదే టైపు ఆ బిర్యానీ అయితే తినేద్దాం మంచి పప్పు వంగల్ దుంపే చూస్తే తినేస్తా అట్లా కానీ మీరు వెయిట్ తగ్గారు మధ్యలో నేను నైట్ రైస్ ఆపేశాను అనమాట యాక్చువల్గా నేను అందుకు నేను లక్కీగా తగ్గలిగా నేను తగ్గలని కాదు నైట్ ఎందుకో నాకు పడుకునేటప్పుడు అన్నం ఈ మసాలా ఇవి తింటుంటే నైట్ నిద్ర పట్టేది కదా అనమాట గొంతులు అంత కారకారంగా ఉండేది ఇలా మెలుకొచ్చేసేది అందుకనే ఓ నైట్ అన్నం తిన ఓన్లీ ఫ్రూట్స్ తిందా అని చెప్పి డిసైడ్ అయ్యి ఒక ఎయిట్ మంత్స్ నుంచి ఓన్లీ ఫ్రూట్స్ మీద ఉంటున్నాను సో అందుకని నేను నేచురల్గా ఇలా తగ్గాను రెస్టారెంట్ స్టార్ట్ చేసి అన్ని ఫుడ్స్ చూసిన తర్వాత కూడా పొద్దున్న తింటాను మా రెస్టారెంట్లో మధ్యాహ్నం తింటాను నైట్ ఓన్లీ ఫ్రూట్సే ప్రకృతి పళ్ళు జాంకాయ ఇవే మరి మీరు ఫ్రూట్స్ తింటూ శ్రీవాణి గారికి అలవాటు చేయలేదా అలవాటు మ్యాటర్ కాదు శివానికి శివన రోజు రాధ నాకు పడదు కారం ఎక్కువ పడదు మామూలుగా అండ్ ఇన్ని రోజుల నుంచి సడన్ గా యూట్యూబ్ లో ఒక బ్లాగ్ చేశారు కదా అంటే వెయిట్ తగ్గుతామని స్ట్రాంగ్ గా డిసైడ్ అయ్యాను అని చెప్పేసి అది మళ్ళీ సడన్ గా ఏంటి కాదు అది నిజంగా చెప్పాలంటే ఇది ఎక్కడ చెప్పలేదు ఇంకా బ్యాంక్ ఆ వీడియోలు చెప్తాను కొంచెం వీడియాలో శ్రీవాణి గారు చెప్పారు అసలు ఖాళీ డీటెయిల్డ్గా ఏం జరిగిందో మీరు చెప్పారు యాక్చువల్లీ బ్యాంకాక్ వెళ్ళినప్పుడు నాకు నీళ్ళు భయం నేను ఒడ్డీనేది ఉన్నాను వీళ్ళందరూ వాటర్ గేమ్స్కి వెళ్ళారు లోపలికి సముద్రం లోపలికి వెళ్ళారు మొత్తం లేడీస్ అందరూ పారాగ్లైడింగ్ అని అండర్ వాటర్ అవి ఇవన్నీ ఉంటాయి కదా బనానా రైడ్ సో అందులో ఒక రెండు రైడ్స్ ఓ శ్రీవాణి ఎక్కనీలే మేడం మేడం సారీ మీ వెయిట్కి ఇది అని పక్కన కూర్చోబెట్టారు తను వాళ్ళ ముందు నవ్వుతూ అటు అమ్మా అక్క నేను హత అని అందు కానీ ఇండివిజువల్స్ చాలా బాధపడింది ప్లస్ ఆ పారాగ్లైడింగ్ కూడా అది ల్యాండింగ్ మిస్ అయ్యి మళ్ళీ ఇంకో రౌండ్ చేయాల్సి వచ్చింది ఆ శివాన్ని అంటే ఆ వెయిట్కి అది ల్యాండింగ్ అవ్వడానికి అనమాట అలా అది సరికి అక్కడ కామెడీగా చెప్పేసింది ఇంట్యూషన్ చాలా బాధపడింది ఏమండి నా పరువు చాలా పోయింది అసలు వాళ్ళందరూ వెళ్తుంటే నువ్వు వెయిట్ నువ్వు వద్దని చెప్పి పక్కకు లాగేశారు నేను చాలా అట్టాను హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతాను తగ్గాలని అప్పుడు ఫిక్స్ అయ్యింది అప్పుడు లక్కీగా మాకు ఆ స్పార్కిల్ ఆవిడ పరిశ్రమ ఎప్పటి నుంచో అంటున్నాను ఆవిడ సో మొన్న మేమే ఆవిడ దగ్గరికి వెళ్ళి డెఫినెట్గా ఆవిడ దగ్గర చాలా మంది ఆర్గానిక్ గా దగ్గర చాలా హెల్దీగా తగ్గారనమాట అంటే తను అన్నం ఆపే మందు దానికి మంచి కాస్ట్లీ ఫుడ్ ఇస్తుంది అనమాట బోన్ పవర్ పెరిగేటట్ ఇలాగా కానీ చాలా ఉంటుంది అసలు టెన్ డేస్ లో ఆస్ట్ సిక్స్ కేజీస్ తగ్గింది శివాని టెన్ డేస్ లో టెన్ డేస్ హెల్దీ అంటారు చాలా హెల్దీ కదా అదేంటున్నాం కదా అన్నీ హెల్తీ ఇస్తుంది నేను మొన్న సెట్ లో అని హెల్తీ ఫుడ్ ఇస్తారు అంటే నేను చాలా రోజుల తర్వాత మొన్న బ్యాంకాక్ వీడియోస్ చూశాను చూసి మొన్న డైరెక్ట్గా షోక్ వచ్చినప్పుడు చూస్తే సెట్ లో ఏంటి తేడాగా కనబడుతున్నారని చెప్పేసి డైరెక్ట్ అడిగాను ఏంటంటే అప్పుడు చెప్పారనమాట ఆవిడ వెయిట్ లాస్ జర్నీలో ఉన్నారు ప్రెసెంట్ అని చెప్పేసి వెయిట్ లాస్ ఉంది అసలు సూపర్ గా ఇప్పుడు చాలా ఇదిగా చేస్తుంది ఆవిడ అయితే వినిల్ గారు మరి సిక్స్ ఫిఫ్టీన్ దాటితే సిక్స్ కి డిన్నర్ చేసేది వీళ్ళు ఏదో ఒకటి సిక్స్ ఫిఫ్టీనే అయ్యిందనమాట మొన్న నేను కార్లో వస్తుంటే సిక్స్ ఫిఫ్టీ అయింది కదా గారు ఏదైనా ఒక ఫుడ్ తిని పడుకోండి అని చెప్పింది శివన్ కూడా ఒక యాపిల్కే తిని పడుకుంది అంతే కానీ రెగ్యులర్గా భోజనం చేసేవాళ్ళు సడన్గా ఒక యాపిల్ తినాలి ఒక తినాలి అంటే అది సంకల్పం గొప్పది అంటారుగా శ్రీవాన్ ఇంకా మన బ్యాంకాక్లో జరిగిన సంఘటనకి చాలా ఫిక్స్ అయ్యి మైండ్లో చాలా ఫిక్స్ అయింది ఇన్నాళ్ళు ఫిక్స్ కాలే గానీ నాకే ఆ సంఘటన ఇంకేదైనా రావట్లేదు ఎవరైనా ఇంకా ఎక్కిరీ లేదు లావున్నావు అని నాకు కూడా డిటర్మినేషన్ వస్తుంది మీకు ఎక్కరించి అంత లాభం మీరు లేరు కానీ అంత లేదులే నేను లావే ఉన్నాను కానీ కానీ మీరు మీరు కూడా హర్ట్ అయ్యారని తెలిసింది నాకు అక్కడ బ్యాంకాక్ లో ఆ ఇన్సిడెంట్ తర్వాత నేను అంటే శ్రీవాణి ఇంటికి వచ్చి ఏడ్చిన తర్వాత అక్కడ చాలా కామెడీగా చెప్పింది ఏమండి నన్ను అక్కడ ఎక్కడ లేదు వాడు హర్ట్ అయ్యాను అని అని ఫ్లోలో ఫ్లో లో బ్యాంకాక్ గదా హైదరాబాద్ వచ్చిన తర్వాత తను సీరియస్గా అది క్యారీ ఫార్వర్డ్ చేసుకొని ఆ మాట చెప్పి బాధపడింది సన్నగా ఇప్పుడు చెప్పట్లేదా అంటే ఇప్పుడు అస్సలు టెంప్ట్ అవ్వట్లేదా రైస్ చూసి ఇప్పుడు కూడా మొన్న మేము కావాలని నైట్ నేను ఇలా తింటాను వేరే పార్టీకి వెళ్ళాము ప్లీజ్ నా తినకండి నాకు తినబుద్ధి చేస్తుంది అంటుంది ఇప్పుడు అంతే కానీ తినట్లేదు ఇప్పుడు చాలా గట్టిగా ఉన్నారు చాలా గట్టి అమ్మో ఫిక్స్ అయింది మైండ్ లో కానీ టెన్ డేస్ లో సిక్స్ కేజెస్ అంటే చాలా స్ట్రిక్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వినీల్ గారు చాలా స్ట్రిక్ట్ ఆ విషయంలో తనకి ఎంత తింటున్నా కూడా ఫోటో తీసి పెట్టాలి సో ఇప్పుడు మంచి టార్గెట్ పెట్టుకున్నారు ఎన్ని కేజెస్ పెట్టుకున్నారు తను ఫిఫ్టీన్ టు ట్వంటీ కేజీస్ పెట్టుకుంది ఫిఫ్టీన్ టు ట్వంటీ కేజెస్ ఓకే డెఫినెట్ గా టెన్ డేస్లో సిక్స్ కేజెస్ తగ్గారు అంటే ఫిఫ్టీన్ కేజెస్ తగ్గడం పెద్ద కష్టం స్టేబుల్ మనం రెండు రోజులు తినకపోతే తగ్గిపోతాం అలా ఉంటుంది కదా ఇదిలా కాదు స్టేబుల్గా సిక్స్ కేజీస్ తగ్గింది బాడీ నుంచి బాడీ ఫ్యాట్ సిక్స్ కేజీస్ వెళ్ళిపోయింది ఓకే మరి యాక్టివ్గా ఉన్నారా చాలా యాక్టివ్గా ఉంది ఓకే కానీ ఎలా అసలు మేనేజ్ ఇప్పుడు తన పాపం పొద్దున్నే లేచి షూట్ కి వెళ్ళాలి అక్కడ షెడ్యూల్స్ ఎలా ఉంటాయంటే టూ ఓ క్లాక్ కి తినాల్సింది త్రీ అవ్వచ్చు ఫోర్ అవ్వచ్చు ఎలా అయినా అవ్వచ్చు కానీ ఇలాంటి టైం అలా ఉండదు మా తెలుగు సీరియల్స్ లో అలా ఉండదు లైఫ్ అలా ఉండదా నువ్వు త్వరలోనే యాక్టింగ్ చేయి నిజంగా ఆ సీరియల్స్ చాలా మంచి లైఫ్ యాక్టింగ్ ఓకే నేనేం పనికొస్తాలే అన్న అయ్యో డెఫినెట్ గా ఎందు పనికి రావు యాక్టింగ్ చేస్తున్నాను యాక్టింగ్ చేస్తున్నాను అది యాంకరింగ్ అంటారు యాంకరింగ్ కూడా యాక్టింగ్ అవునా చూసారా సో విక్రమ్ అన్న నా షోకి పిలవడం వల్ల నాకు ఆఫర్ కూడా ఆఫర్ చేశారు ఇప్పుడే డెఫినెట్ ఎందుకంటే సీరియల్ లైఫ్ చాలా బాగుంటుంది అంత సైనింగ్ స్కూల్లో ఏమి ఉండదు మంచిగా వన్కి వన్కి భోజనం అంటే డైట్ ఏమంటారు మనకి ఫ్రీ టైం ఉంటుంది ఎక్కువ మన ఇష్టం అంత ఏమీ ఆ త్రీ దాకా ఎప్పుడు తినొద్దు చంద ఇంచ్ అట్లేమి ఉండవు ఎవరిష్టం వాళ్ళు జనరల్ గా చాలా మంది మీలాంటి సీనియర్ ఆర్టిస్ట్ ఎలా అంటే కెమెరా ఐ మీన్ అంటే వన్స్ షూట్ ప్యాకప్ అయ్యే లోపు ఎంతైతే అంత త్వరగా చేసేద్దాం చేసేద్దాం అని చెప్పేసి ఇదిలో ఉంటారు అని చెప్పేసి విన్నాను నేను ముందు షూట్ కి ప్రయారిటీ ఎక్కువ ఇచ్చి మిగతావన్నీ కూడా ముందు షూట్ కంప్లీట్ చేసేద్దాండి ఈ షార్ట్ కంప్లీట్ చేసేసి అని చెప్తూ ఉంటారు కదా డైలీ సీరియల్స్ కదా డైలీ సీరియల్స్ చాలా ఛానల్కి వెళ్ళాలి టెలికాస్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి సో టోటల్ మీ లైఫ్ మొత్తంలో మీకు బాగా సాటిస్ఫాక్షన్ ఇచ్చిన ఒక ఇన్సిడెంట్ లైక్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ మీరు ప్లే చేస్తున్నారు కదా మీ లైఫ్లో సో మీకు అన్నిటికంటే కూడా నాకు ఇది చాలా బాగుంది హార్ట్ఫుల్గా అని చెప్పేసి అనిపించిన ఏంటి ఇన్సిడెంట్ నేను ఏదైనా చేస్తే దాన్ని నేను ఫస్ట్ ప్రేమిస్తాను సో అందుకని నాకు అన్నట్టు ఉండదు నేను ఏం చేసినా సరే నేను హ్యాపీగా నాకు ఏదైనా వెంటనే వదిలేస్తాను నేను ఓకే అలా సో నేను ఫోక్ డాన్సెస్ చేశాను ఒక ఫోర్ ఇయర్స్ ఒక వన్ ట్వంటీ సాంగ్స్ చేశాను అప్పుడు జానపదాలు అంటే చాలా ఇష్టం ఉండేది అంతకుముందు యాంకరింగ్ చేశాను ఓ యాంకర్ అంటే చాలా ఇష్టం అలా డాన్స్ షోస్ చేశాను సీరియల్ యాక్టింగ్ చేశాను బాగా సీరియల్ యాక్టింగ్ అంటే చాలా ఇష్టం ఇలా నాకు అన్నీ ఇష్టం సో అన్ని జర్నీస్ ఇష్టం చేస్తున్నారు బిజినెస్ చేస్తున్నాను బిజినెస్లో కూడా ఒక కిక్ ఉంది అది ఇష్టం అండ్ బిజినెస్ లో కిక్ ఉంది బిజినెస్ మీరు చాలా ప్యాషన్ తో స్టార్ట్ చేశారు ఎందుకంటే ఎప్పటి నుంచో అనుకున్న డ్రీమ్ ఇప్పుడు మీరు ఫుల్ఫిల్ చేయగలిగారు అది కూడా కంప్లీట్ సాటిస్ఫాక్షన్ తో చాలా రిచ్ గా చాలా గ్రాండ్ గా స్టార్ట్ చేశారు రెస్టారెంట్ ని అవును సో అన్నిటికంటే కూడా మీ ప్రయారిటీ ఫస్ట్ దేనికి అంటే ఏదైనా చెప్తారా శ్రీవాణి గారికి అని చెప్పకండి మీ బిజినెస్ ఐ మీన్ మీ వర్క్ మీ బిజినెస్ వీటిల్లో నా ప్రయారిటీ ప్రెసెంట్ ప్రయారిటీ ఏమో మా పాపనే నందిని తన మంచి ఆర్టిస్ట్ ని చేయాలి ఓకే సో అది మాత్రం బాగా ఫిక్స్ అయ్యింది బాగా ఫిక్స్ అయ్యింది అనమాట చాలామంది నాకు ఈ కమ్యూస్ మా ఇన్స్టాగ్రామ్ ఇట్లా కొంచెం మా అమ్మాయితే చాటింగ్ చేస్తుంటాం కదా సార్ నాకు ఆర్టిస్ట్ అంట ఓకే అమ్మా మంచిది హైదరాబాద్ రా అమ్మ కలువు ఒకసారి నేను చూస్తే కానీ చెప్పలేము కదా సార్ ఇండస్ట్రీ చెడ్డదంట సార్ అని ఎవరు చెప్పారు నీకు మా పక్కి అతను చెప్పాడు అంటే అతను చెడ్డోడమ్మా ఇండస్ట్రీ చాలా మంచిది అతను చాలా చెడ్డోడేమో నేను ట్రై చేస్తుండేమో అందుకే మన ఇండస్ట్రీ అలా ఉంటుంది ట్రై చేస్తున్నా ఇండస్ట్రీ అసలు చాలా చెడ్డ కాదు చాలా మంచిది అని చెప్తా అనమాట సో అందుకని నా కూతురు నా భార్య ఇదే ఫీల్డ్లో ఉన్నారు ఉంటారు ఫిక్స్ అది సో అన్న ఇది మీ నోటితోనే ఒక సందర్భం వచ్చింది కాబట్టి చాలా మందికి ఉన్న అపోహ ఇది నేను దీని గురించి ఒకసారి మిమ్మల్ని అడగదలుచుకున్నాకుండా చాలా మంది ఇండస్ట్రీ అనేసరికి లేడీస్ కి కాస్టింగ్ కావచ్చు అని చెప్పేసి ఫస్ట్ అదే చెప్తారు అండ్ మన జనరల్ గా ఏంటంటే ఇప్పుడు మీరంటే అబ్బాయి కాబట్టి జనరల్ గా ఆడపిల్లలు ఏంటంటే ఇండస్ట్రీ మీద ఎంత ప్యాషన్ ఉన్నా గానీ పంపించడానికి ఫస్ట్ ఆలోచించే మాట ఏంటి అంటే అమ్మ వద్దమ్మా ఇండస్ట్రీ మంచిది కాదు వెళ్ళకూడదు ఆడపిల్లలు అని చెప్పేసి చెప్తూ ఉంటారు అసలు ఎందుకు వచ్చింది ఆ పేరు ఎందుకు వచ్చింది చెప్పను నేను అంటే ఒక ఒక లైన్ చెప్పేస్తాను నేను కొంతమంది హట్ అయినా మనోభావాలు దెబ్బతిన్నా నేను నిజంగా చెప్పాలి అంటే కాస్టింగ్ కౌచ్ అనేది అది కామన్ ఇండస్ట్రీలోనే కాదు కదా ఎక్కడైనా ఉంది కదా ఉంది మీకు రెడ్ రెడ్డి అమ్మాయిలు ఉన్నారంటే వాళ్ళందరూ ఆటిస్ట్ అక్కడ జాయిన్ అవ్వరు కదా ఏదో ఫీల్డ్ నుంచి బ్యాంక్ ఎంప్లాయీస్ లేరా లేకపోతే ఒక స్కూల్లో మాస్టరు టెన్త్ క్లాస్ అమ్మాయిని నాతో నువ్వు నైట్ స్పెండ్ చేయి నీకు మార్క్స్ వేస్తా అన్నాడంట మరి ఇంకా పిల్లలందరినీ స్కూల్ మానిపించేద్దాం స్కూల్ అన్నీ అలానే ఉన్నాయేమో స్కూల్ ప్రిన్సిపల్ అందరూ అలానే ఉన్నారేమో అలా కాదు కదా సో అలా ఇండస్ట్రీలో కూడా ఎవరో ఒక అబ్బాయి అబ్బాయిలు ఉండడం వల్ల ఇండస్ట్రీని అంటారు అది మెయిన్ అంటే మన పబ్లిసిటీ ఇండస్ట్రీ కదా సో అందుకని ఫస్ట్ గ్లామర్ ఫీల్డ్ సో పర్సనల్ ఎవరు తెలియదు కదా ఇప్పుడు ఎవరో ఒక స్కూల్లో టీచరు ఎవరికి లింక్ పెట్టుకుందబ్బా ఆ ఎవరు మాడుకుంటారు మీడియా కూడా ఎందుకు కవర్ చేస్తుంది సో అదే ఒక ఆర్టిస్టు అలా అనమాట సో నేను ఇంకో చెప్తాను క్యాస్టింగ్ కోచ్ అని ఏంటంటే టాలెంట్ లేని అమ్మాయిలు మాత్రమే టాలెంట్ ఉంటే నా టాలెంట్ని తీసుకుని డబ్బులు ఇవ్వంటారు టాలెంట్ లేని వాళ్ళు మాత్రమే నేను ఇది స్పెండ్ చేస్తా అంటారు సో క్యాస్టింగ్ కోచ్ ఏ అబ్బాయి ఎవరిని బతిమాలడు ఏ అమ్మాయి కూడా ఎవరిని ఏముండదు ఉండదు హండ్రెడ్ పర్సెంట్ నేను క్యాస్టింగ్ కోచ్లు ఇరుక్కున్నావు ఇలాంటి మాత్రం అది అమ్మాయితే తప్ప హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే అమ్మాయికి టాలెంట్ లేకపోతే ఈ ఫీల్డ్కి రావద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్ టాలెంట్ ఉన్న అమ్మాయిని ఎవరు అలా అడగరు అంత అంత చీప్ గా చూడరు అని చెప్పి నాకు గట్టి నమ్మకం అన్నమాట ఎందుకంటే ఇండస్ట్రీలో ఇంత కాలం నుంచి ఉన్న మీరే మీ కూతుర్నే ఇండస్ట్రీకి ఇంట్రడ్యూస్ చేస్తా అని క్లియర్ గా చెప్తున్నారు అంటే ఎవరు కూడా ఇది సేఫ్ కాదు అనుకుంటే ఎందుకు పంపిస్తాం నా కూతురు కదా ఆల్రెడీ భార్య ఎన్ని సంవత్సరాలు బట్టి చూస్తున్నారు మీరు భార్యని ఇంకోటి నందిని కూడా టాలెంట్ ఉంది కాబట్టి అదే టాలెంట్ లేకపోతే ఏం చెప్తా పిచ్చిదాన్ని టాలెంట్ లేకపోతే ఎవరు దేకరే నీకు టాలెంట్ ఉందనుకో అమ్మ నాకు ప్లీజ్ మీరు చేయాలి ఈ క్యారెక్టర్ అంటారు నీకు టాలెంట్ లేదనుకో నైట్ పబ్ కోసం నీకు క్యారెక్టర్ ఇస్తా అంటాడు కామన్ కదా అలా అందుకని సో ఇక్కడ టాలెంట్ ఉంటే మాత్రం డెఫినెట్గా అమ్మాయికి చాలా సేఫెస్ట్ ప్లేసు కానీ నిజంగా టాలెంట్ ఉంది యాక్టింగ్ చేసే స్కిల్స్ ఉండి ఉంటే ది బెస్ట్ ప్లేసు అండ్ లైఫ్ అంతా చాలా ఎంజాయ్ చేస్తాను అనమాట ఆర్టిస్ట్గా అందులో ఆర్టిస్ట్ లైఫ్ ఎంజాయ్ చేసుకుంటూ పెరగవచ్చు బయటికి వెళ్తే ఒక సెలబ్రిటీ స్టేటస్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ కదా ఎంజాయ్ చేయొచ్చు కదా ఇప్పుడు ఒక పక్కింట్లో అమ్మాయి ఉంది ట్రై చేస్తుంది యాక్టింగ్ డాన్స్ చుట్టుపక్కల ఇల్లు అందరూ ఏమంటారు ఆమె సినిమాలు చేస్తుంది అర్ధరాత్రులు వస్తది పదకొండు ఏడో దింపు అంటారు ఆమె ఒక రెండు ఆమె నిజంగా టాలెంట్తో రెండు మూడు సీరియల్స్లో హీరోయిన్గా ఫేమస్ అయింది అనుకోండి మా ఇంటికి భోజనంకి వస్తారని చెప్పి ఫస్ట్ ఇంటేషన్ కార్డు ఆవిడ చేస్తారు అంతే ఆబ్వియస్గా ఆమె మా ఇంటి దగ్గర ఉంటుంది ఆవిడ అయ్యో హీరోయిన్ మా దగ్గరే ఉంటుంది అని చెప్పుకుంటారు అంటే ఇక్కడ ఏంటంటే ట్రైయింగ్ దశలో అందరు నలుగురు మాడుకుంటారండి ఒకసారి మనం పైకి వచ్చిన తర్వాత మననే గొప్పగా పిలుస్తారు లో శ్రీవాణి గారికి ఇలాంటి సమస్యలు అంటే జనాలు మాట్లాడడం ఎందుకమ్మా ఇండస్ట్రీ లక్కి శ్రీవాణికి దేవా నుంచి తను కరెక్ట్గా ఉన్నప్పుడు ఫస్ట్ సీరియల్ హీరోగా ఉన్నప్పుడు తను పెళ్లి చేసుకుంది కదా సో తను తను యాక్టింగ్ కన్నా ఎక్కువ నాకు ప్రాధాన్యత ఇచ్చినట్టు కదా అంటే తన కెరీర్ నేను మూడు సీరియల్స్ చేయని అట్లా అనలే తను ఘర్షణ ఈటీవీ సీరియల్ చేస్తున్నప్పుడు ఘర్షణకి మీకు ఒక నమస్తే పాపం మంజులా గారు ఘర్షణ స్టార్ట్ చేశారు మీరు ఆవిడని చక్కగా తీసుకెళ్లిపోయారు తీసుకెళ్లిపోయారు అందుకని శివాని ఆ ప్రాబ్లం లేదు శివాని ముందు నుంచి ఒక వైఫ్ ఒక మంచి మదర్ అట్ ద సేమ్ టైం నెక్స్ట్ ఇయర్ నందిని పుట్టేసింది కదా టూ ఎయిట్ లోనే మీ లైఫ్ లో అన్ని ఫాస్ట్ ఫాస్ట్ గా ఫాస్ట్ ఫాస్ట్ గా అందుకే ఇప్పుడు చిన్నమ్మని చెప్తుంటా అమ్మాయిలకి సార్ ఇంకొక నాలుగైదు సీరియల్స్ చేయాలి అప్పుడు పెళ్లి చేసుకుంటాం ఇప్పుడు వద్దు అంటుంటారు నేను అంట పెళ్లికి దీనికి సంబంధం లేదమ్మా నేను ఓన్లీ టాలెంట్ అదే నేను టాలెంట్ విన్స్ శ్రీవాణి నేను చెప్తున్నాను గర్వంగా చెప్తున్నాను శ్రీవానికి మంచి టాలెంట్ ఉంది కాబట్టి తనకి పెళ్లి అయిందా కూతురుందా కాదు పెళ్లి అయిన తర్వాత పద్దెనిమిది సీట్లు హీరోయిన్గా చేసింది శ్రీవాణి తమిళ టైటిల్ చేసింది మరి పెళ్లికి పిల్లలకి హీరోయిన్ క్యారెక్టర్కి సంబంధం ఏముంది ఎక్కువ పేరు వచ్చింది చంద్రముఖి చంద్రముఖి పెళ్ళయి తర్వాత కదా పాప పుట్టింది మరి చంద్రముఖి సీరియల్లో అసలు శ్రీవాణి గారు ఆవిడ విశ్వరూపం చూపెట్టి సో నేను లేడీస్ అని చెప్తాను మీ తల్లిదండ్రులు అందరూ హ్యాపీగా పిల్లల్ని పంపించండి కానీ నిజమైన టాలెంట్ ఉంటేనే చేయగలిగితేనే అందం ఉంది ఇండస్ట్రీకి వెళ్ళిపోవచ్చు మాత్రం అడగను అసలు అందం అనేది మ్యాటరే కాదు ఇక్కడ ఓన్లీ టాలెంట్ మ్యాటర్ మా అమ్మాయి చాలా తెల్లగా ఉంటుందండి యాక్టింగ్ ఫీల్డ్ పనికొస్తుంది నో మా అమ్మాయి చాలా టాలెంట్ ఉంది బీభత్సం యాక్షన్ చేయగలుగుతుంది అంటేనే తీసుకురండి అని నేను చెప్పేది you